అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే.
నమస్తే.
jagan 2.0 ప్రతిపక్ష పార్టీని మళ్ళీ స్టార్ట్ చేశారు. ఆయన ఒక గొప్ప నాయకుడు, ఒక పోరాట యోధుడు. ఈ కామెంట్స్ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి కుమార్తె ఎమ్మెల్సీ కవిత గారి నోటి నుంచి వచ్చినటువంటి ఈ కామెంట్స్. సేమ్ టైం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆయన నాయకుడు అవ్వటం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం అవటం ఆంధ్రప్రదేశ్ ప్రజల దురదృష్టం అంటూ ఆమె కొన్ని సంచలనాత్మక కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ పైన మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే జైలుకి వెళ్ళిన కళ్ళకి జైలుకి వెళ్ళిన వాళ్ళంతా అద్భుతంగా కనపడతారా? అంటే కల్వకుంట్ల కవిత తీహార్ జైల్లో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి చంచల్గూడ జైల్లో ఉన్నారు.
ఓకే.
అంటే అద్భుత నాయకుడా? జగన్మోహన్ రెడ్డి పోరాట యోధుడంటే అతను అసలు ఆంధ్రప్రదేశ్లో ఉండట్లా. ఎక్కడ ఉంటున్నాడు?
బెంగళూరు.
కర్ణాటకలో ఉంటున్నాడు.
ఓకే.
పోరాట యోధుడు ఆంధ్రప్రదేశ్లో ఉండి పోరాడాలి కదా. ఇప్పుడు ఇవాళ కవిత దృష్టిలో జగన్మోహన్ రెడ్డి పోరాట యోధుడు అంటే ఆయన చేస్తున్న పోరాటం మన కంటికి కనపడుతుంది, ఆమె కంటికి ఏం కనపడుతుంది?
అంటే త్రిముఖ వ్యూహాలు ఏమైనా ఉన్నాయా? కనపడకుండా బయట నుంచి వచ్చి అల్లుకుపోయే వ్యూహాలు ఏమైనా ఉన్నాయా?
అంటే jagan పైన ఇంకా వీళ్ళకి ప్రేమ జావలేదా? ఇప్పుడు jagan ప్రేమే ఇవాళ ఈ పరిస్థితి బీఆర్ఎస్కి. మనం చూసాం గత ఎన్నికల్లో చంద్రబాబు అక్కడ arrest అయితే వీళ్ళు ఇక్కడ పండగలు చేసుకోవటం, పోస్టులు పెట్టడం, నవ్వుకోవడం.
అవును అవును అవును.
ఇక్కడ ధర్నాలు చేస్తుంటే ఆయన వల్ల లబ్ధి పొందిన ఇంజనీర్లు కావచ్చు, IT నిపుణులు కావచ్చు, చదువుకున్న విద్యార్థులు కావచ్చు, ఇక్కడేంటి మీరు ధర్నాలు చేస్తారు, పోయి రాజమండ్రిలో చేసుకోండి, అమరావతిలో చేసుకోండి అని ఆ రోజు అన్న మాటలు రగిలిపోయారు. ఇక్కడ ఉన్న తెలుగుదేశం అభిమానులు, తెలంగాణలో ఉన్న చంద్రబాబు అభిమానులు. అదే కదా వీళ్ళ పతనానికి ప్రధాన కారణం. ఇప్పుడు కేసీఆర్ చంద్రబాబుపై ద్వేషం, ఆయన కుటుంబం కవిత కావచ్చు, లేకపోతే హరీష్ రావు, కేటీఆర్, అనవసరంగా ఆ ద్వేషం ఇవాళ ఆ పార్టీకి పరిస్థితి. ఇప్పుడు ముందు మీరు మీ పార్టీ సంగతి మీరు చూసుకోవాలి.
అవును.
బీఆర్ఎస్ అది మళ్ళా బలోపేతం ఎలా అవ్వాలి? ఇప్పుడు మూడో ప్లేస్కి వెళ్ళిపోయింది తెలంగాణలో. 4 నెలల్లో 20% ఓట్ బ్యాంక్ కోల్పోయింది.
ఓకే.
ఇప్పుడు అసెంబ్లీలో వాళ్ళకు వచ్చినటువంటి ఎన్నికల ఫలితాల్లో ఎంత శాతం ఓట్లు వచ్చాయి? నీకు 39% వచ్చాయి.
అవును.
అదే పార్లమెంట్కి వచ్చేసరికి 19%. 20% ఓట్ బ్యాంక్ ఎరోడ్ అయిపోయింది. ఒకవైపు విచారణలు అంటున్నారు, జ్యుడిషియల్ కమిషన్లు వేశారు కాళేశ్వరం పైన.
ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్ల కుంభకోణం పైన, అంటే అవినీతి కుంభకోణాల ఉచ్చులో మీరు చిక్కుకుని విలవిల్లాడుతూ దాంట్లో బయటపడే ప్రయత్నం చేయాలి. ఇక్కడ బీఆర్ఎస్గా మీ పోరాటం చూపించాలి. అతన్నే ఉన్న పోరాట యోధుడని పొగట్టం ఏంటి? పారిపోయిన ఆయన్ని ఇప్పుడు అక్కడ పరారైపోతుంది ఆ పార్టీ. కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడున్నాడు? అతను ఒక పోరాట యోధుడా? 13 రోజులుగా అతను పత్తా లేడు. ఇప్పుడు ఆ పిన్నెల్లి బ్రదర్స్ వాళ్ళు పరారైనారు. అసలు ఈ పరారీల పార్టీ ఈమె కంటికి పోరాట పార్టీగా కనపడితే జగన్మోహన్ రెడ్డే పరారైపోతున్నాడు. వారం రోజుల్లో ఇప్పుడు మొన్న ఏంటి బుధవారం వచ్చాడు, ఇప్పుడు శుక్రవారం ఉదయం వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి? యలహంక. సీరియస్నెస్ లేనిది జగన్మోహన్ రెడ్డికి అయితే కవిత ఏమంటది? Non serious politician Pawan Kalyan అంటది.
అవును.
ఎవరికి సీరియస్నెస్ ఉంది, ఎవరికి సీరియస్నెస్ లేదు? రెండు చోట్ల ఓడిపోయాడు. 137 స్థానాల్లో పోటీ చేస్తే 122 స్థానాల్లో డిపాజిట్లు పోయినాయి.
ఓకే.
ఎవరికి? జనసేనకి. కానీ పోరాడాడు, నిలబడ్డాడు, కలబడ్డాడు, ఆ పార్టీని నిలబెట్టాడు, జెండా నిలబెట్టాడు.
100% స్ట్రైక్ రేట్తో
21 సీట్లు పోటీ చేసి 21 గెలిచి పారేశాడు.
అవును.
2 ఎంపీ సీట్లు పోటీ చేసి 2 గెలిచి పారేశాడు. అసలు దేశంలో ఇది ఒక రికార్డు.
అవును.
100% స్ట్రైక్ రేట్ నాన్ సీరియస్నెస్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అదేమంటే ఏమంటది, చెగువేరాన్ని ఒకప్పుడు మెచ్చుకున్నాడు, ఇప్పుడు సనాతనవాదం అంటున్నాడు.
అవును. అవును. ఆ కామెంట్స్ కాడికే వస్తున్నాం. ఒకప్పుడు చెగువేరా భావజాలం అన్నారు, ఆ తర్వాత లెఫ్ట్ సైడ్ కొంత కనపడ్డారు, ఇప్పుడు హిందూ ధర్మం వైపు పూర్తిగా భక్తుల్లా మారిపోయాడంటూ ఆమె చేసిన కామెంట్స్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ జనసేన నాయకులకి ఆగ్రహం తెప్పిస్తా ఉన్నాయి.
కేసీఆర్ కూడా గతంలో చంద్రబాబును పొగిడాడు, ఎన్టీఆర్ని అసలు ఆకాశానికి ఎత్తుతాడు, కొడుక్కే ఎన్టీఆర్ పేరు పెట్టుకున్నాడు కదా.
ఇప్పటికీ ఎన్టీఆర్ అంటే అభిమానం అని చెప్తారు కదా.
ఇప్పుడు మరి ఇవాళ నువ్వు మరి తెలుగుదేశాన్ని ద్వేషిస్తే, ఇవాళ చంద్రబాబుని ద్వేషిస్తే,
అయితే ఇక్కడ ఒక క్లారిటీ, తెలుగుదేశాన్ని ద్వేషిస్తున్నారా చంద్రబాబుని ద్వేషిస్తున్నారా?
చంద్రబాబు వేరు తెలుగుదేశం వేరు కాదు కదా.
వేరు కాదు, కానీ వ్యక్తిగతంగా ఆయన పైన ఏమన్నా
ఇప్పుడు చంద్రబాబు మీద మీకెందుకు ద్వేషం? ఆయన పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి, మీరు వెళ్ళి అక్కడ పోటీ చేస్తున్నారా? బీఆర్ఎస్ ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ ఉందా? మొన్న ఎందుకు పోటీ చేయలే? నేల విడిచి సాము చేశారు మీరు. ఏది ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి ఎగరాలని చూశారు. 10 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసినాడు, ప్రధాని ఎందుకు చేయకూడదు అనుకున్నాడు. జాతీయ పార్టీ అన్నాడు, మహారాష్ట్రలో పోటీ చేస్తానన్నాడు, కర్ణాటకలో పోటీ అన్నాడు, కుమారస్వామిని పిలిపించుకుని ఇక్కడ ప్రారంభోత్సవం చేయించాడు జాతీయ పార్టీగా. ఇవాళ కుమారస్వామి బాగున్నాడు, నువ్వే నాశనం అయ్యావు. కుమారస్వామి కేంద్ర మంత్రిగా ఉన్నాడు.
ఓకే.
అంటే ముందు ఏంటి, నీ స్థానం నువ్వు పటిష్టపరచుకోవాలి. నేల విడిచి సాము చేశాడంటోంది అదే. ఇవాళ వాళ్ళ ఉనికినే కోల్పోయారు. వాళ్ళ పార్టీలో ఉన్న తెలంగాణ అనే పదాన్నే హత్య చేశారు.
మన ఆంధ్రప్రదేశ్ భాషలో చెప్పాలంటే
టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కి భారత రాష్ట్ర సమితికి
అక్కడే మీరు దెబ్బతిన్నారు. మీకు మీరు స్వయం కృత అపరాధాలు. వాళ్ళు అవకాశం ఇచ్చారు తెలంగాణ ప్రజలు మీకు, అద్భుతమైన అవకాశం.
అవును.
2 సార్లు సీఎంగా చేస్తానన్నారు. చేయటం అంటే 10 ఏళ్ళు సీఎంగా చేస్తే కనీసం ఇవాళ ఏం చేశారు? రైతులు తిరగబడ్డారు. గ్రామీణ ప్రాంత రైతులంతా కాంగ్రెస్ని నెత్తిన పెట్టుకున్నారు. బతికింది ఇక్కడే, ఎక్కడ జీహెచ్ఎంసీలో కొద్దో గొప్ప వాళ్ళు కూడా పార్టీ మారారు. ఏ ఎమ్మెల్యేలు అయితే నీ తరపున గెలిచారో ఆ 10-12 మంది ఇవాళ కాంగ్రెస్లోకి వెళ్ళిపోయిన పరిస్థితి.
అవును.
అంటే ఇవాళ కేసీఆర్ ఇవాళ ఐడెంటిటీ క్రైసిస్లో పడ్డాడు. తెలంగాణ పోరాట యోధుడు అన్న దీంట్లో నుంచి, తెలంగాణ జాతిపిత అన్న భ్రమల్లో నుంచి మూడో స్థానమా ఇవాళ బీజేపీ చొచ్చుకొచ్చేసింది. 8 అసెంబ్లీ స్థానాల నుంచి 8 పార్లమెంట్ స్థానాలు కొట్టారు.
ఓకే.
ఎక్కడ 8 అసెంబ్లీ, ఎక్కడ 8 పార్లమెంట్, ఒక్క లోక్సభ స్థానం కూడా మీకు లేకుండా చేశారే. 2 జాతీయ పార్టీలు ఇవాళ బీఆర్ఎస్ని మింగేసిన పరిస్థితుల్లో ఇవాళ కవిత పవన్ కళ్యాణ్ పైన మాట్లాడితే అంటే పవన్ కళ్యాణ్ అంటే
అదే ఇప్పుడు చంద్రబాబును విమర్శించడం ఓకే, తెలుగుదేశం పార్టీని విమర్శించడం ఓకే, అటు జగన్కు మద్దతు పలకడం అంతవరకు ఓకే, కానీ పవన్ కళ్యాణ్ పైన ఈ విమర్శలు ఏంటి?
భయం కనపడుతోంది. అంటే పవన్ కళ్యాణ్ రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో ఎలా అయితే ఎన్డీఏ పెట్టి అక్కడ 3 పార్టీలు కంటెస్ట్ చేసి గెలిచాయో అదే ఇక్కడ ఎక్స్పెరిమెంట్ రాబోతుందా? బీజేపీ, జనసేన, తెలుగుదేశం మళ్ళా తెలంగాణలో అలయన్స్ కడుతున్నారా?
ఎందుకంటే ఇప్పటికే రెండో ప్లేస్కి వచ్చేసింది బీజేపీ అనే భయం, ఒక గుబులు స్టార్ట్ అయిందంటారా తెలంగాణలో?
ఇప్పుడు అదే, ఇప్పుడు ఆ బీజేపీ, జనసేన, తెలుగుదేశం మళ్ళీ కంటెస్ట్ చేస్తే ఇక్కడ మళ్ళా ఎన్డీఏ వస్తుందన్న భయంతో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేశారా?
అక్కడ అలయన్స్ అయితే
ఇప్పుడు కవిత ఇవాళ ఆమె ఆ పార్టీకి ఒక మచ్చగా మారిన పరిస్థితి. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమ వసూళ్లు, మద్యం స్కామ్, ఢిల్లీ లిక్కర్ స్కామ్, వాళ్ళ తీహార్ జైల్లో నెలల తరబడి జైల్లో ఉండటం. అంటే అతను అదే జగన్మోహన్ రెడ్డి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అతను అక్రమ వసూళ్ళు, క్విడ్ ప్రోకో, ఇది ఒక క్విడ్ ప్రోకో.
ఓకే.
ఇందులో కనపడ్డాడా అతను అద్భుతంగా? జగన్మోహన్ రెడ్డే కవితకు ఆదర్శంగా కనపడుతోంది. అతను రాజశేఖర్ని అడ్డం పెట్టుకుని అతను దోచేశాడు, చంద్రశేఖరరావుని అడ్డం పెట్టుకుని వీళ్ళు దోచేసిన పరిస్థితుల్లో ప్రజలు ఇవాళ అటు జగన్మోహన్ రెడ్డికైనా ఇటు కవిత ఈ కల్వకుంట్ల కుటుంబానికైనా ఒకే గుణపాఠం చెప్పారంటే అవినీతిని సహించే ప్రసక్తి లేదు. ప్రజలు ఇవాళ ఏంటి, మీరు వచ్చింది, మీరు అధికారం అడిగింది, మీరేదో చేస్తామని ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా లక్షల కోట్ల అవినీతికి పాల్పడిన వీళ్ళు ఇవాళ వీళ్ళ పార్టీలు అడ్రస్ లేకుండా పోయిన పరిస్థితి.
సార్ ఇక్కడ ఫైనల్గా ఒకటి చెప్పండి, ఇక్కడ వైసీపీ పార్టీకి ఎదురు దెబ్బ, భారీ ఎదురు దెబ్బ తగిలింది. 11 స్థానాలు పడిపోవడం అంటే భారీ ఓటమిది. మరి అట్లా ప్రజలు వ్యతిరేకించిన పార్టీతో ఇంకా అంటకాగితే, ఒక దోస్తీని కొనసాగిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలు దీన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారని ఒక భయం వెంటాడదా వారిని?
అంటే దానివల్ల వీళ్ళకేంటి లాభం? ఇప్పుడు మీరు ఎవరితో అయినా అలయన్స్ అయినా, ఎవరితో అయినా శత్రుత్వం తెచ్చుకున్నా, పొత్తు పెట్టుకున్నా ఏదన్నా లాభం ఉండాలి.
ఓకే.
ఒక రాజకీయ లాభం పొందటం.
అదే లాభం లేకపోగా అక్కడ వ్యతిరేకించినటువంటి ఒక పార్టీతో ఇంకా అంటగాగుతున్నారు. తెలంగాణలో కూడా వైసీపీ మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వ్యతిరేకత ఉంది. అంటే ఆ పాలన ఎలా ఉందనే అబ్జర్వేషన్ తెలంగాణలో కూడా జరుగుతూనే ఉంటుంది. మరి ఈ దోస్తీ ఇక్కడ కూడా ఇదే విధంగా కొనసాగుతుంది, ఈ పరిపాలన కూడా ఇదే విధంగా ఉంటుందని ఒక అభిప్రాయం ప్రజల్లో ఏర్పడదా ఆ పార్టీతో దోస్తీ చేస్తే?
జగన్మోహన్ రెడ్డి నీ కంటికి అంత అద్భుతంగా ఎలా కనపడ్డాడు? ఇది ప్రశ్న. ఏది ఇదే జగన్మోహన్ రెడ్డిని కేసీఆర్ ఎగతాళి చేశాడు.
ఓకే.
డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సింగిల్ రోడ్డు ఉంటే ఆంధ్ర అన్నాడు.
అవును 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 అవును.
అంటే సింగిల్ రోడ్లో ఆంధ్ర నుంచిన జగన్మోహన్ రెడ్డి నీకు అద్భుతమా? టీచర్లకు మేము ఫిట్మెంట్ ఇచ్చాం, అతను జైల్లో వేశాడు అన్నాడు, లోపల వేశాడు అన్నాడు హరీష్ రావు. అంటే టీచర్లను లోపలేసిన జగన్మోహన్ రెడ్డి మీకు అద్భుతమా?
అంటే ఇక్కడ ప్రచారంలో భాగంగా ఉంటారులే కానీ ఆ ముఖ్యమంత్రి ఏదైతే ప్రమాణ స్వీకారం చేసిన రోజు అదే కేసీఆర్ ఇలా అతిథిగా వెళ్ళాడు కదా.
అంటే ఫ్రెండ్షిప్ వేరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన అన్ని విమర్శలు మీరు చేసినప్పుడు, తిరుపతి వెళ్ళాను, అక్కడ రైతులంతా నన్ను చుట్టుముట్టి మాకు 3 గంటలు కూడా కరెంట్ రావట్లేదని అనంతపురం రైతులు వాపోయారు అని చెప్పాడు అన్నాడు హరీష్ రావు.
ఓకే.
అద్భుత పాలన ఇచ్చినట్ట అది కనపడుతోంది. ఏది 3 గంటల కరెంటు వీళ్ళ కంటికి అద్భుతం, సింగిల్ రోడ్లు వీళ్ళ కంటికి అద్భుతం, గుంతలమయమైన రోడ్లు వీళ్ళ కంటికి అద్భుతం. కేటీఆర్ ఏమన్నాడు? ఒకసారి ఆంధ్ర గుంతల రోడ్ల మీద దిప్పొస్తా, బీఆర్ఎస్కి ఓట్లే ఓట్లు అన్నాడు.
అంటే ఇక్కడ వాళ్ళ ఫెయిల్యూర్స్ ని వీళ్ళ ప్రచారానికి వాడుకోవడానికి బాగానే ఉంది, కానీ ఇక్కడ వీళ్ళని విమర్శించడానికి ఆయన పొగిడారా అనేది మనం పరిశీలించాల్సిన అంశం.
అంటే ఆంధ్ర నాశనం అవ్వాలన్న వీళ్ళ కోరిక. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో మళ్ళా ముఖ్యమంత్రి కావాలంటే అక్కడ రోడ్లు గుంతలు ఉండాలా, అక్కడ కరెంటు 3 గంటలే రావాలా, అక్కడ సింగిల్ రోడ్లే ఉండాలా,
ఓకే ఓకే. ఇవన్నీ ఉండాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఉండాలా, అందుకే మీరు సపోర్ట్ చేస్తామనా?
అనే కోరిక కనపడుతోంది. ఇప్పుడు ఈ కవిత మాటల్లో, కవిత ఇస్తున్న ఈ సర్టిఫికెట్లలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలవడమే ఇవాళ మీకు ఆనందమా?
Okay. Right right right. Thank you so much sir.